ఓ రాజ్యాంగమా, నీకు మా వందనం, నీకు మా సలాం, నీకు మా లాల్ సలాం. నీ కొరకే బ్రతుకుతా, నీ కొరకే చనిపోతా. ఓ రాజ్యాంగమా, నీకు మా వందనం, నీకు మా సలాం, నీకు మా లాల్ సలాం, నీకు మా సలాం, నీకు మా లాల్ సలాం. నీ కొరకే బ్రతుకుతాం, నీ కొరకే చనిపోతాం. ఓ రాజ్యాంగమా, నీకు మా వందనం. భారతదేశములోని ప్రజలందరి మేలు కోరి పదునైన కత్తిలాగా రాయబడిన శాసనము, రాయబడిన శాసనము. భారతదేశములోని ప్రజలందరి మేలు కోరి పదునైన కత్తిలాగా రాయబడిన శాసనము. మన రాజ్యాంగము గొప్పదని, మన రాజ్యాంగము గొప్పదని కీర్తించెను ప్రపంచమే. ఓ రాజ్యాంగమా, నీకు మా వందనం, నీకు మా సలాం, నీకు మా లాల్ సలాం, నీకు మా సలాం, నీకు మా లాల్ సలాం. నీ కొరకే బ్రతుకుతాం, నీ కొరకే చనిపోతాం. ఓ రాజ్యాంగమా, నీకు మా వందనం. Thank you మిత్రులారా. ఈ సభను చేయాలని.